kcr గారు వరంగల్ సభలో revanth reddy గారి పేరు తీయలేదు అనడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నీది సొంత పార్టీ అయి ఉంటే kcr గారు నీ పేరు తీసేవాడు. ఓహో, అంటే ఇప్పుడు సొంత పార్టీ అయితే చెప్పేటోడు, కాంగ్రెస్ పార్టీ గాంధీల పార్టీ కాబట్టి, మరి నువ్వు గాంధీవి కాదు కాబట్టి, నువ్వు రెడ్డివి కాబట్టి, నువ్వు దీంట్లో ఒక కిరాయికి వచ్చిన మనిషివే కాబట్టి నిన్ను ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో తెలియదు కాబట్టి నువ్వు పర్మనెంటు ముఖ్యమంత్రివా లేకపోతే పార్ట్ టైం ముఖ్యమంత్రివా అనేది kcr గారికి తెలియదు కాబట్టి revanth reddy గారి పేరు తీయలేదనే ఉద్దేశంతో ఇక్కడ చిందం బాలకృష్ణ రాసుకొచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే kcr ఆ సభలో ఎవ్వరి పేరు తీయద్దనే ఒక వ్యూహంతో ఆ సభను ఏర్పాటు చేసిండు. కేవలం ఆ సభలో తాను తన కొడుకు అయిన కేటీఆర్ మాత్రమే హైలైట్ కావాలనే ఒక ఉద్దేశంతో kcr గారు ఆ వ్యూహాన్ని అవలంబించారు. ఇంకా నిన్న ఇంకొక విచిత్రమైన వ్యూహాన్ని కూడా అవలంబించారు. అసలు ఎవరో పెళ్ళికి కానీ ఎవరో సావులకు కానీ kcr గారు ఎట్టి పరిస్థితుల్లో పోడు. కానీ నిన్న ఒక ఎంపీటీసీ, ఒక మాజీ ఎంపీటీసీ కూతురు పెళ్ళికి kcr గారు ముఖ్య అతిథిగా వెళ్ళింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఆయన ఏడికి వెళ్తే ఆయన చుట్టే రాజకీయం తిరుగుతుందో, ఆయన ఎలాంటి అడుగులు వేస్తే రాజకీయం మొత్తం ఆయన చుట్టే తిరుగుతుందో, అలాంటి వ్యూహాలను మాత్రమే kcr గారు అవలంబిస్తారు. అలాంటి వ్యూహమే మొన్న జరిగిన వరంగల్ సభ అనేది మనం అర్థం చేసుకోవాలి.